కొండగట్టుకు బయలుదేరిన సిరికొండ గ్రామ అంజన్న స్వాములు. సిరికొండ గ్రామంలో ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి మాల ధరిస్తారు భక్తులు. ఎంతో భక్తి శ్రద్ధలతో పదకొండు రోజుల మాల, ఇరవై ఒక్క రోజుల మాల, నలభై ఒక్క రోజుల మాల ధరిస్తారు. ఈ సందర్భంగా మాల ధరించిన సంతోష్ స్వామి మాట్లాడుతూ, గత సంవత్సరం కూడా కాలినడకన బయలుదేరామని, ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో ఈసారి కూడా కాలినడకన బయలుదేరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిరికొండ అంజన్న స్వాముల భక్త బృందం పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు సిరికొండ నుండి అంజన స్వాములము ఒక ఐదుగురు స్వాములము కొండగట్టుకు పాదయాత్రను బయలుదేరి వెళ్తున్నాము. అయితే నిలువెత్తు నిదర్శనం మన అంజన స్వామి వారి వారి కోరుకున్న కోరికలు ఏంటంటే, గ్రామంలో ప్రజలంతా సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని, పంటలు మంచిగా పండాలని, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆ మొక్కులు తీర్చుకోవడానికి ప్రతి సంవత్సరం సాములము ప్రతి సంవత్సరం మాలేసుకుంటారు. ప్రతి సంవత్సరం మండపం సన్నిధానం నుండి ఒక పది పది వరకు సా అంజన స్వాములు పా పాదయాత్ర ద్వారా వెళ్తారు. ఈ సంవత్సరం కూడా ఇరుముడి కట్టుకొని సాములము ఒక ఐదుగురు సాములము పాదయాత్ర ద్వారా కొండగట్టుకు బయలుదేరుతున్నాము. ఆ స్వామివారి ఆశీస్సులు ఆ గ్రామ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.